హాయ్ అండి. ఒక పాట ఉంటుంది, చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా అన్నట్టుగా. అయితే ఇప్పుడు మంతెన సత్యనారాయణ రాజు ఆశ్రమంలో ఉన్న పాపం ఈ రోగులు అంటే మామూలుగా కొంచెం 60 కొంచెం వయసు మీరిన వాళ్ళే వెళ్తూ ఉంటారు. చిన్నవాళ్ళు ఎవరు ఏం పెద్ద అవసరమే ఉండదు వాళ్ళకి వెళ్ళటానికి. అందరూ మాలాంటి వాళ్ళే వెళ్తారు. కొంపదీసి నేను వెళ్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. ఇంకా నయమే మంచిదైంది, లేకపోతే అక్కడ చేరాలి అని అంటే ముందు అర్హత ప్రకటించాలన్నమాట. వాళ్ళు ఏంటంటే, మీరు బంజీ జంపింగ్ చేయగలరా అంటే తాడు ఎక్కేసి ఇటు ఇటు ఇట్లా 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 పాకుతూ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, అట్లా అట్లా కదా అట్లా అలాంటివన్నీ చేసే ఫీట్స్ చేయాల్సి వస్తుందేమో ఈ మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమానికి వెళ్ళాలి. ఆశ్రమం అంటే ఇది ఒక పెద్ద ఆశ్రమం అనమాట. వానప్రస్థం వాళ్ళంతా మొత్తం నారుబట్టలు వేసుకుని కూర్చుంటారేమో. ఆ పేర్లు ఎట్ట పెడతారో చూడండి అసలు. అయితే చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా అని ఉంది కదా. అయితే ఇక్కడ ఏ పాట ఎట్ట పాడుకోవాలంటే మనం ఇప్పుడు మేడపాకగలవా ఓ నరహరి తాటి నెక్కగలవా అని పాపం ఈ ముసలాళ్ళు ముతకాళ్ళు వీళ్ళందరూ పాపం అక్కడ ఏదో ఏదో స్వాంతనం కోసం ఏదో ఒక రిలీఫ్ కోసం వెళ్ళిన వాళ్ళు అక్కడ సడన్గా మొత్తం ఫస్ట్ ఫ్లోర్ అంతా మునిగిపోయి మొత్తం కరకట్ట అంతా కూడాను కంప్లీట్గా అక్కడ గేట్లన్నీ కూడాను ఎత్తేసేస్తే ఆ గేట్ల నుంచి కూడాను నీళ్ళు వచ్చేసేసి బయటకు వచ్చి ఇంత హడావుడి అంత గందరగోళం జరుగుతున్నది. కానీ అక్కడ వాళ్ళని తలుచుకుంటే మాత్రం, ఆ రోగుల్ని తలుచుకుంటే మాత్రము అక్కడ ఎవరైతే ట్రీట్మెంట్ తీసుకుంటానికి వెళ్ళారో అక్కడ ట్రీట్మెంటు మొత్తం ఏదో 30 రోజులు 60 రోజులు ఏవో ఇట్లా ఇట్లా చాలా కొన్ని వీక్స్ ప్రోగ్రామే అనమాట. ఏదో రోజుకు ఏదో అది ఆ టైంకి ఇంత పెట్టడం, ఈ టైంకి ఇంత పెట్టడం, ఆ రోజు ఆ టైంకి ఇంత ఎక్సర్సైజ్ చేయించడం, ఇట్లాంటివి ఏవి ఉంటాయి. నేను యాక్చువల్గా వెళ్ళి చూసి వచ్చానండి చేద్దామని, కానీ ఇప్పుడైతే వెళ్ళలేను నేను, ఎప్పటికి వెళ్ళలేను. ఎందుకంటే నా ఆరోగ్యాన్ని ఇంకొంచెం బాగా మెరుగుపరుచుకోవాలనే ఒక అత్యాశ పుట్టిందనమాట. ఆరోగ్యం బాగుంది కానివ్వండి, ఇంకొంచెం ఆయన ఏమన్నా కొంచెం ఏదన్నా మెళకువలు చెబుతాడు. ఎందుకంటే మా ఊరు దగ్గర పక్కనే ఉండేవాళ్ళు అనమాట వాళ్ళు. మా ఊరు బాపట్ల తాలూకాలో అల్లూరు అని, ఆ అల్లూరు పక్కన anakapalli అని వాళ్ళు అక్కడ అందరూ రాజులే ఉంటారు అక్కడ. అయితే మా నాన్నగారు కరణం గారు కరణం గారు అనమాట. మా నాన్నగారికి అందరూ తెలుసు అక్కడ, అందరి ఇళ్లలోకి వెళ్ళిపోతూ దూరిపోతూ ఉంటారు, అందరితో చక్కగా మాట్లాడుతూ ఉంటారు అనమాట. అయితే నేనే వెళ్దాం అనుకున్నాను కానీ ఇవన్నీ ఎక్కడ కుదరలేదు. అయితే ఇక్కడ అక్కడ బంజీ జంపులు అనమాట. ఈ ముసలాళ్ళందరినీ ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక పక్కన వాళ్ళు ప్రాణాలు పోయి చస్తుంటే అసలు ఏదో బ్రతుకు జీవుడా అని అరిచేతిలో ప్రాణాలన్నీ పెట్టుకుని వెళ్ళిపోతే వాళ్ళని పట్టుకుని తాళ్ళు ఇచ్చేసేసి అదిగో అక్కడి నుంచి ఇక్కడికి పట్టుకోండి, దూకండి, అక్కడి నుంచి ఇదిగో అక్కడ క్రేన్లోకి ఎక్కండి, అక్కడి నుంచి నిచ్చెనలు ఎక్కండి అని ఎన్నెన్ని చేశారో పాపం. ఎంత ఎంత బ్యాడ్ ఎక్స్పీరియన్స్కి లోనయ్యారో వాళ్ళు, ఎంత శ్రమపడ్డారో నేనైతే just I can imagine them అండి. అందుకని నాకు చాలా నవ్వొస్తున్నది. వీళ్ళందరికీ అత్యాశ ఆబ ఎక్కువైపోయి అక్కడ దూరేసేసారన్నమాట. అంటే ఒక కొన్ని సంవత్సరాలు, కొన్ని డెకేడ్స్, కొన్ని దశాబ్దాల ముందు ఎవరైతే అతి తెలివిగా ఉన్నారో, ఎవరైతే ఎక్కువ డబ్బుల మీద మోహము, కంఫర్ట్స్ మీద, లగ్జరీస్ మీద మోహము, లేకపోతే చీప్గా ల్యాండ్ కొట్టేయాలి, లేకపోతే ఫ్రీగా ల్యాండ్ కొట్టేయాలి అని అనుకున్న వాళ్ళందరిలో కూడాను ముందు ఉండి, ముందు ఫస్ట్ రోలో ఉండి ఫస్ట్ పీటీ ఉష కనుక పరిగెత్తుతుంది చూడండి ముందు. నాకైతే పీటీ ఉష ఒక్కటే తెలుసు, ఇంకెవరు తెలియదు. కాబట్టి ఆవిడ పరిగెత్తేది అప్పుడు ఆ రోజుల్లో, మా చిన్నప్పుడు, మా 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 టైంలో అనమాట, మా కాంటెంపరీ కాబట్టి చెబుతున్నా. అయితే ఇప్పుడు అట్లా పరిగెత్తేవాళ్ళు అనమాట. పరిగెత్తి పరిగెత్తి పట్టుకున్నాడు. ఎవడికి ఎంత దొరికితే అంత, ఎవడికి ఎంత. ఇప్పుడు అక్కడికి పోయి ఏదో ఒక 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 రకమైన ఒక దొంగ సొమ్ము దోచుకోవాలి అనుకోండి, దోచుకున్న వాడికి దోచుకున్నంత అనమాట. అయితే ఆ దోచుకున్న దానిలో ఈ సత్యనారాయణకు కూడా ఒక కొంత ఇచ్చాడు ఆ గోకరాజు రంగరాజు అనే ఒక మహానుభావుడు. ఆయన బీజేపీకి కూడా ఏదో ఒక అరకరం రాసి పెట్టాట. ఎందుకంటే ఆయన శ్యామాప్రసాద్ ముఖర్జీకి ట్రస్ట్ కని ఇచ్చాడప్పుడు, అందుకని బీజేపీలో చేర్చుకున్నారు. బీజేపీలో చేర్చకముందే ఆయన చాలా పవర్ఫుల్ బీజేపీ ఇదైపోయి ఎంపీ అయ్యాడు అనమాట. మనం మాట్లాడుకున్నాం ఈయన గురించి ఆల్రెడీ, కిందటి నెల మాట్లాడుకున్నట్టున్నాము. అయితే ఆయన నరసాపురం ఎంపీ అనమాట అప్పుడు చేసినప్పుడు. అయితే ఆయన ఈయనకి దానం ఇచ్చాడు. ఏదో ముష్టిలో ముష్టిలాగా ఆయన నొక్కేసిన ఒక ల్యాండు ఈ మంతెన సత్యనారాయణ రాజుకి ఇచ్చాడు. ఏదో మనం మనమే కదా, మాది తెనాలి మీది తెనాలి, లేక మాది ALAKAAPURAM మీది anakapalli, లేదు మాది బాప పిట్టల వానిపాలెం మా మీది పిట్టల వానిపాలెమే కదా అని మా ఊళ్ళ పక్కన ఉన్న ఊర్లు అనమాట ఇవన్నీ కూడా అనుకుని ఇచ్చేసి ఉంటాడు. ఎప్పుడప్పుడు ఈ కుర్రాడు బాగానే పనికొస్తాడులే, ఏదో కాస్త చిన్న డిప్లొమా ఏదో చేశాడు వైద్యంలో, కాబట్టి ఏంటంటే మనకేదన్నా అంత్యకాలంలో ఏదన్నా పనికొస్తాడేమోనని ఆయన ఏదో కొంచెం ఊబలాటపడి ఉబిళ్ళూరు ఉంటాడు రంగరాజు గారు, గోకరాజు రంగరాజు గారు. ఏదో పద్మశ్రీయో ఏదో కూడా బిరుదాంకితులు ఈయన. ఏదో మొత్తానికి అట్లా అట్లా చేసి మొత్తానికి చాలా కిలాడి రాజాలు అంటారు కదా, అట్లాంటి వాళ్ళు అనమాట వీళ్ళు. వీళ్ళతో పాటు ఇంకా చాలామంది ఉన్నారండి. వాళ్ళ లిస్టు మనం తప్పకుండా చదువుకోవాలి.
అక్కడ ఎవరెవరు కొట్టేసేసారు, ఎవరెవరు బాగా తాగి తినేసేసి ఆ తాగి తిని ఉన్న ఆహార పదార్థాలన్నీ అన్నిటినీ మలమూత్రాల రూపంలో కృష్ణానదిలో విసర్జించేస్తున్నారు. వాళ్ళు విసర్జించిన మలమూత్రాలని ఎవరెవరు మొత్తం ఆ కృష్ణానదిలో కలవటం మూలంగా ఎవరెవరు తాగుతున్నారు, అక్కడ ఎంతమంది చచ్చిపోతున్నారు, ఎంతమంది రోగాల బారిపడి, అవన్నీ ఏం తెలియదు మనకి. ఎందుకంటే పెద్దవాళ్ళు కదా మొత్తం వాళ్ళు వాళ్ళ మలమూత్రాలు కూడా చాలా గొప్పవే అనమాట. ఎందుకంటే వాళ్ళు జీడిపప్పులే తింటారు, డ్రై ఫ్రూటే తింటారు, లేకపోతే ఖరీదైన మందే తాగుతారు కాబట్టి ఖరీదైనవి పానీయాలే తాగుతారు కాబట్టి మనం వాళ్ళనేం అనకూడదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు చేసినంత కరెక్టు. మొత్తం కరకట్ట మొత్తం సర్వనాశనం అయిపోయింది ఈ బ్యాచ్ బ్యాచ్ మొత్తం మీద. ఈ బ్యాచ్ అంతా ఇప్పుడిప్పుడే ఏమీ ఖాళీ చేయరు, డెఫినెట్గా ఖాళీ చేయరు. అది ఇంకా ఏం మనం అనుకున్నట్టుగానే వీళ్ళందరికీ ఒక రిటైనింగ్ వాళ్ళు కట్టుకుంటే బెటర్ ఏమో అనుకుంటా. ఆగ్రోఫార్మ్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ఒకళ్ళు, పరుచూరి సుమ, వీళ్ళు మన కులం వాళ్ళేనండి, రాజులు కాదు వీళ్ళు, మనం మన వాళ్ళే. మా మీది తెనాలి మాది తెనాలి కానీ మన వాళ్ళు, మనకి మన పరుచూరి అంటే మన చౌదరి గారు అనమాట. లింగమనేని కూడా చౌదరి గారేను, మాగంటి సురేంద్ర ఈయన కూడా చౌదరి గారేను, Laila credit private limited, Polavarapu Tulasidevi, Paturi Sudharani, Attuluri Shanti, Kodela Lakshminarayana. ఈ కోడెల అంటే కోడెల శివప్రసాద్ గారి ఇంటి పేరు కూడా అదే కదా. సో ఈయన కూడా అట్లా అట్లా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చేత చిలక్కొట్టుడు ఏదో కొట్టుంటాడు, లేకపోతే ఈయన ఎవరికన్నా చిలక్కొట్టుడు ఇచ్చాడేమో మరి మనకు తెలియదు. కానీ మొత్తానికి లక్ష్మీనారాయణ కూడా పాపం చాలా చాలా ఒక అక్కడ పాగా వేశారు. కోటలో పాగాలేసిన వాళ్ళందరి గురించి మాట్లాడుకుంటున్నాం. సుంకర శ్రీనివాస్ ఈయన కూడా అదే. గణపతి సచ్చిదానంద, ఈ స్వామీజీలకి మా ఏమి శాపాలో ఏమో పాపం తెలియదు కానీ వీళ్ళు కట్టుకునేది ఏమో మామూలు కాషాయ వస్త్రాలు, కానీ వేసేది మాత్రం చిన్న వేషాలు వేయరు వీళ్ళందరూ. అయితే Ganapathi Satyananda, ISKCON temple, Aqua private limited, Aqua devil association, devil అని ఇట్లాంటి పేరు పెట్టుకున్నారంటే అది మన కులం, మన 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 జాతికి చెందిన వాళ్ళే అనమాట. తపోవనం ఆశ్రమం, తపోవనం ఆశ్రమం అంటే చూడండి వాళ్ళందరూ కూడా ఏంటంటే మొత్తం రిటైర్ అయిపోయి పూర్వకాలంలో కనుక ఒక చోటకి ఆశ్రమానికి వెళ్ళిపోయేవాళ్ళు కదా. ఏం ఆశ్రమం అంటే అది వానప్రస్థం అంటారట, తపోవనం ఆశ్రమం అంటారు. గోకరాజు గంగరాజు ఎస్టేటు, స్వామి సచ్చిదానంద యోగాశ్రమం, చిగురు ఆశ్రమం, ఇవన్నీ కరకట్టకు కేవలం 50 కిలోమీటర్ల 50 మీటర్ల దూరంలోనే ఉన్నాయి ఇవి. అయితే మన సిబిఎన్ గారి ఇల్లు కూడాను 200 మీటర్ల దూరంలోనే ఉంది. యాక్చువల్గా చెప్పాలంటే 500 మీటర్ల దూరంలో కరకట్ట అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ FTL అంటారన్నమాట. అయితే దానికి ఉండాలన్నమాట. కానీ వీళ్ళకి పెద్దవాళ్ళు కదా, డబ్బులు ఉంటాయి, పవర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళకేమి చట్టాలు, చట్టాలు లొసుగులు వాటితో ఏం సంబంధం లేదు. వాళ్ళు ఏం చేస్తే అది చూడాలి, ఏం చేస్తే అది మనం ఒప్పుకోవాలంతే, అవి అదే చట్టం అవుతుంది అసలు వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు లా మేకర్స్ కదా వీళ్ళందరూ, అందుకని వీళ్ళే తయారు చేసేస్తూ ఉంటారు.
సో అందుకని సిబిఎన్ గారి ఇల్లు కూడాను 200 మీటర్ల లోపలే ఉంది కాబట్టి అది వాళ్ళకేమో చట్టం. అందుకే వీళ్ళందరికీ కూడాను పాపం పెద్ద మనసు చేసుకుని న్యాయస్థానాలు కూడాను అప్పుడు ఇవి స్టేలు ఇచ్చినాయి, వీళ్ళ ఇల్లు పగలగొట్టకుండాను. ఆ ప్రజావేదిక ఏదో పగలగొట్టించాడు కదా జగన్మోహన్ రెడ్డి. కానీ ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ ఈయన అప్పుడు చంద్రబాబు గారు అప్పుడు ఎక్స్ సీఎం కాబట్టి ఆయనే ఉండగలేదు, మేమెందుకు ఉన్నాము, మేము ఉండకూడదు అనుకున్నారు అందరు కూడాను. చంద్రబాబు గారు వాళ్ళందరూ కూడా తెచ్చుకున్నట్టున్నారు, లింగమనేని వాళ్ళందరూ స్టేలు తెచ్చుకున్నారు చక్కగాను. చంద్రబాబు గారు పెద్ద కొండంత ఆశ అండి అందరికీ కూడాను, కొండంత దేవుడు అనమాట ఆయన వాళ్ళందరికీ కూడా. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా వీళ్ళందరికీ కూడా బంజీ జంపులు చేయాల్సిన అవసరం లేదండి. వాళ్ళకన్ని పడవలు, వాళ్ళకన్నీ రెడీగా అన్ని మంచి మంచి లాంచ్లు అవన్నీ కూడా ఉంటాయన్నమాట. కాకపోతే ఏంటంటే పాపం ఈ మంతెన గారు కూడాను ఏదైనా అట్లాంటి మోడర్న్ ఎక్విప్మెంట్ ఏదైనా పెట్టుకుని ఏదో తొందరగా అట్లాంటివేవో తెచ్చిపెట్టుకుంటే చాలా బాగుంటుంది. బంజీ జంపులు అవి లేకుండా, లేకపోతే ఈ ముసలాళ్ళు పాపం ఆ బంజీ జంపులు రోపులో నుంచి కిందకు వస్తూ వస్తూ నాలాంటిది ఏదో గబుక్కని పట్టుకుని వదిలేసింది అనుకోండి, కింద పడితే ఈ ఎముకలు ఇరిగి చచ్చూరుకుంటాం అన్నమాట మాలాంటి వాళ్ళం. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళకి ఏదన్నా ఇవి కాకుండా ఇంకా ఏమన్నా మోడర్న్ ఫెసిలిటీ ఏమన్నా ఫెసిలిటీస్ ఏదన్నా తీసుకొస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.